Hi beautiful people, welcome to Ramya vlogs. మనం ఇవాళ గోశాల దగ్గర ఉన్నామండి. ఇది తుమ్మలగుంట రూట్లో ఓవర్ బ్రిడ్జ్ వస్తుంది. దాన్ని యూటర్న్ తీసుకుంటే అక్కడ ఉంటుందండి, చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్కి ఆపోజిట్లో. చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతమైన ప్లేస్ అండి ఇది. తప్పకుండా కుదిరిన వాళ్ళు వచ్చి ఈ ప్లేస్ని చూసి కృష్ణుని దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అండ్ ఇది ఏ టైంలో అయినా ఓపెన్లో ఉంటుందండి. ఇక్కడ ఏ టైంకైనా రావచ్చు. అండ్ టైం అంటే ఏ రోజైనా అని అర్థం. ఓకే, ఇకపోతే ఈ చిట్టి చిట్టి జింకలు చూడండి, చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నాయి. మామూలుగా అయితే మనుషుల్ని చూస్తే కొంచెం భయపడతాయి కదా, అలా లేకుండా ఇది చాలా ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఈ ఎండకి చాలా వరకు జింకలు చెట్ల కింద వెళ్ళి కూర్చునేసి ఉన్నాయి. ఇది మాత్రం ఇలా తిరుగుతూ ఉంది. చిన్ని పిల్ల, జింక పిల్ల. అది ఏదైనా ఫుడ్ పెడతారేమో అనేసి పరిగెత్తుకుంటూ వచ్చింది. మేము పెట్టకపోయేసరికి డిసప్పాయింట్ అయ్యి అలా హట్ అయిందేమో పాపం, మా వైపు చూడకుండా అలా తిరిగి చూస్తూ ఉంది. ఇకపోతే ఇది కూడా వెయిట్ చేస్తున్నట్లుంది, బహుశా ఫుడ్ పెడతారేమో అని. మేము అనుకోకుండా వెళ్ళామండి, సో ఏం తీసుకెళ్ళలేకపోయాము. అక్కడ ఉండి ఆకులు అవి తీసి పెడుతుంటే తింటున్నాయి. అనుకోకుండా వెళ్ళడం వల్ల ఏం తీసుకోకుండా వెళ్ళాము. ఇకపోతే అక్కడ నుంచి ముందుకెళ్ళామంటే ఇలా వస్తుందండి పార్క్ టైప్లో. ఇంకా అక్కడ నుంచి కాస్త ముందుకెళ్ళాము ముందుకెళ్ళామంటే కృష్ణుడి గుడి వస్తుందండి. ఆ కృష్ణుని దర్శించుకొని తర్వాత చాలా రకాల గోవులు ఉంటాయి, ఆ గోవులన్నీ చూడటానికి వెళ్ళొచ్చు. ఇంకా చాలా రకాలైన గోవులు ఉన్నాయండి, కానీ అక్కడ ఎండ ఎక్కువ ఉండడం కారణంగా ఎక్కువ గోవుల్ని కవర్ చేయలేకపోయాను. సో ఇది వచ్చి ఇంకొక టైప్ గోవులు అండి. ఇది I think Ongole గిత్తలు ఏదో అంటారు కదా, అంటే ఆ ఒంగోలు జాతికి చెందిన ఆవులండి ఇది. ఇక ఇక్కడ అక్కడ నుంచి కాస్త ముందుకెళ్ళామంటే ఏనుగులు కూడా వస్తాయండి. ఆ ఏనుగులు మనుషుల్ని చూడగానే చాలా ఉత్సాహంతో డాన్స్ వేస్తున్నాయి. అది డాన్స్ వేయడం చూసి మాకు చాలా సంతోషం అనిపించిందండి.
ఇక్కడ ఇది దేవుని సేవకు యూస్ చేసే ఏనుగులండి. ఇది ఆ లాస్ట్లో ఉండే ఏనుగు బహుశా అలిగిందేమో, సైలెంట్గా అలా నిల్చుంది. రిమైనింగ్ ఏనుగులంతా ఉత్సాహంగా డాన్స్ వేస్తూ అలా ఉన్నాయన్నమాట. ఇకపోతే గుర్రాలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి. ఈసారి ఏంటో గుర్రాల దగ్గర అలో చేయలేదండి, లాక్ చేసి పెట్టారు. సో కంప్లీట్గా చూపించలేకపోయాను వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe. అయితే ఆవు నుంచి దొరికే ద్రవ్యాలతో పండిస్తారండి. చాలా వరకు అన్ని రకాల పంటలు పండిస్తారండి ఇక్కడ. ప్రకృతి సహజ సిద్ధమైన వాటితో పండించే పంటలు. ఇలాంటి వెజిటేబుల్స్ తినడం వల్ల మనకి చాలా ఆరోగ్యపరంగాను మంచిదండి. ఇక్కడ అమ్ముతూ కూడా ఉంటారు, తీసుకొని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది పుంగనూరు జాతికి చెందిన గోవులండి. చాలా పొట్టిగా ఉంటాయి కానీ చూడటానికి చాలా